Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే మీకు పొటల్స్ కర్రీ అంటే లేత పొటల్స్ కర్రీ అనేది ఎలా వండుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవైతే చాలా బాగుంటాయండి, టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఈ కర్రీని ఎక్కువగా తినడం వల్ల ఇమ్యూనిటీ లెవెల్ అనేది బాగా పెరుగుతుందండి. మసాలా అయితే నేను ఈ విధంగా తీసుకున్నాను. సోంపు, జీలకర్ర, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే కొంచెం స్టార్ పువ్వు, తెల్ల ఆవాలు అయితే తీసుకోండి. జీడిపప్పు కానీ గసగసాలు కానీ తీసుకోండి. ఈ కర్రీకి అయితే మసాలా అనేది ఈ విధంగా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే నేను మీకు వీడియోలో చూపించిన విధంగా రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. అది పెద్దదైతే ఒక ఉల్లిపాయ తీసుకోండి. తీసుకుని దాన్ని కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. రెండు పచ్చిమిరపకాయలు వేసి విడిగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ పొటల్స్ కర్రీ అనేది కొంచెం తొక్క అనేది లైట్గా తీసుకోవాలండి. అది కూడా ఇది తొందరగా మగ్గిపోతుంది లేతదైతే. మామూలుగా ఇది చుట్టుకుపోయే గుణం కూడా ఉంటుంది. ఇవి కొంచెం పొట్లకాయల మాదిరిగా ఉంటాయి మనకు చూడడానికైతే, కానీ టేస్ట్ అయితే అలా ఉండదండి. ఇది ఆగాగరకాయ టేస్ట్లా కూడా అనిపిస్తుంది. అలాగే మనం తినేటప్పుడు కొంచెం దొండకాయని ఇష్టపడే వాళ్ళు ఆ దొండకాయ టేస్ట్లా అనిపిస్తుంది. మాకైతే ఈ కర్రీ చాలా ఇష్టం అండి. మనకైతే ఆంధ్ర సైడ్ కొంచెం దొరకడం కష్టమే, పండడం కూడా చాలా తక్కువ. ఇది ఇది తీగ జాతికి సంబంధించిన మొక్క, దీన్ని పండడం కూడా కొంచెం తక్కువే. వే ఇది బాగా ఎక్కువ కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. ఒక కేజీ వచ్చి ఒక వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అలా కూడా పలుకుతుందట. ఈ కర్రీ కొనుక్కొని మనం తినాలంటే కూడా కొంచెం మనకి ఎక్కువే పడుతుంది. నాన్ వెజ్తో కొంచెం ఇంచుమించులో ఉంటుంది. ఇదైతే దొరికినప్పుడు కంపల్సరీ తినడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా. నేను వంకాయ, మన గుత్తి వంకాయకి ఎలా అయితే నాట్లు పెట్టుకుని ముందుగా వేపుకుంటామో అదే విధానంగా నేను ఈ పొటల్స్ అనేది వేపుకుంటున్నాను. ముందుగా పసుపు వేసి కొంచెం ఆయిల్ వేసుకుని రెండు గరిటెలు వేపుకుంటున్నానండి. చాలా టేస్ట్గా అయితే బాగుంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. హ్యూమిడిటీ లెవెల్ బాగా ఎక్కువగా ఉంటుందండి. విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. ఈ కర్రీ ఎక్కువగా తినడం వల్ల మనకి ముఖం పైన ఉండే మచ్చలు లాంటివి కానీ అలాంటివి ఏవి ఉండవండి. హెయిర్ గ్రోత్ బాగుంటుంది. ఇది ఎంత ఉపయోగం. ఎందుకు మీకు ఈ విధంగా చెప్తున్నానంటే మాకు చాలామంది ఫ్రెండ్స్ అయితే ఉన్నారండి బెంగాలీ వాళ్ళు. వాళ్ళైతే ఎక్కువగా తింటూ ఉంటారు వాళ్ళ సైడు బెంగాలీస్. వాళ్ళు ఏ విధంగా అయితే కర్రీ వండుకుంటారో అవన్నీ కూడా మేము మేము వండుకోవడం మాకు అలవాటు ఉంది. అవి కూడా మీకు వీడియోస్ పెడుతూ ఉంటున్నాను. ఎందుకంటే మనం అందరికీ కూడా మెయిన్ ప్రాబ్లం ప్రాబ్లం ఏంటంటే ఇమ్యూనిటీ లెవెల్ అనేది ఇప్పుడు తక్కువగా ఉంటుంది. హెయిర్ గ్రోత్ బాగుంటలేదు, అలాగే హెయిర్ ఎక్కువగా హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళు ఎక్కువగా ఉంటున్నాము. అలాగే వెయిట్ లాస్ అవ్వడానికి కూడా ప్రయత్నించే వాళ్ళకి కూడా ఇది ఉపయోగపడుతుందనే విధానంతో మీకు ఈ కర్రీ అనేది మీకు పెడుతున్నానండి. నేను తయారు మా ఇంట్లో మేము ఏ విధంగా తయారు చేసుకుంటామో ఈ కర్రీ అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు ఇలాంటివన్నీ వేసుకుని మనం కర్రీ ప్రిపేర్ చేసుకుని ముందు వేసుకుంటే సువాసన చాలా బాగుంటుందండి. కొంచెం ఉల్లిపాయ అనేది కచ్చాపచ్చగా చేసుకోండి. బాగా మెత్తగా అయినా బాగోదు దీనికి కర్రీకి. కొంచెం క్రిస్పీగా ఉండేటట్లుగా మీరు వండుకోవాలనుకుంటే గనక మీరు ఫ్రై చేసుకోండి. లేదు మీరు కర్రీ రూపంలో కావాలనుకుంటే కనుక నేను చెప్పిన విధంగా వండుకోండి. టమాటా వేసుకోవచ్చు. మీరు నాన్ వెజ్ అయితే చికెన్, మటన్, అలాగే పచ్చిరొయ్యలు, ఎండ్రొయ్యలు, ఎండు చేపలు ఇలాంటివి కూడా యూస్ చేసి వండుకోవచ్చండి. ఇది పప్పు వండుకోవచ్చు, పెరుగు పచ్చడి చేసుకోవచ్చు. అలాగే విడిగా ఆవ నూనెతో వండుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అదైతే నేను చెప్పలేను అసలు, అంత బాగుంటుంది ఆవ నూనెతో. ఈ తొక్కల్ని కొంచెం తీసేసి ఆవ నూనెలో కనుక వేపుకుని మీరు వండుకుని తింటే చాలా బాగుంటుందండి. ఆవ నూనె తినడం వల్ల కూడా కీళ్ళ నొప్పులు అనేవి ఉండవు. చాలామందికి అపోహ ఉంది ఆవ నూనె అనేది బాగా వేడి ఎక్కువ ఉంటుందని. వేడి ఉన్నప్పటికీ కూడా కీళ్ళవాతం అలాంటివి అనేవి దరిచేరనివ్వండి. హెయిర్ గ్రోత్ బాగుంటుంది, ముఖం మీద అస్సలు ఒక మచ్చ కూడా ఉండదు, అంత బాగుంటుందండి. ఆవ నూనెతో వండుకుని కనుక మీరు తినగలిగితే టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుందండి. నేను ఏదైతే మసాలా ప్రిపేర్ చేసుకున్నానో ఆ మసాలా అయితే వేస్తున్నాను. వేసుకుని బాగా వేపుకోండి. ఏ మసాలా అయినా సరే మనం వేసిన తర్వాత బాగా వేపితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. కర్రీకి సరిపడగా ఉప్పు, కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. కొంతకాలంగా అయితే నేను వీడియోస్ డైలీ అప్లోడ్ చేయలేకపోతున్నానండి. ప్రతిరోజు అయితే నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేసి మీకు వీడియో పెడుతూ ఉండేదాన్ని. ఎందుకంటే బాగా డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుందండి ఇంటి దగ్గర. ప్రతి ఒక్కళ్ళు గమనించండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది హౌస్ రీమోల్డ్ చేయించుకోవడం, అలాగే మా ఓనర్ గారు అయితే పైన హౌస్ కొంచెం తేడాగా ఉంది, అంటే గచ్చు అది బాగాలేదు, ఆ గచ్చు చేయించడం వాటి వల్ల బాగా డిస్టర్బెన్స్గా ఉంటుంది. మాకు కింద కుక్క ఉంది, అలాగే పక్కన కుక్కలు ఉండడం వల్ల ఆటలు డిస్టర్బెన్స్ ఉంది. నేనైతే ఒక వీడియో అయితే నైటు పన్నెండు ఆ టైంకి మీకు వాయిస్ ఓవర్ ఇచ్చాను. అప్పుడు కూడా ఏదో ఒక డిస్టర్బెన్స్గా ఉండడం, నాకు కూడా కొంచెం హెల్త్ బాగోక వాయిస్ ఇచ్చేటప్పుడు మీకు అయితే షివరింగ్గా కూడా వచ్చి ఉంటుంది. ఆ వీడియో మీరు గమనించండి. లైఫ్ అంటే ఎలా ఉంటుంది అనే దాని గురించి నేను ఒక వివరణ ఇవ్వ ఇవ్వడం అనేది జరిగింది. ఒక వీడియో పెట్టాను, చూడలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే అది చూడండి ఫ్రెండ్స్, అది కూడా మీకు తెలుస్తుంది. ఇదిగోండి కర్రీ అనేది మన మసాలా అన్నీ వేసుకున్న తర్వాత బాగా వేగే వరకు కూడా ఉంచుకుని మూత పెట్టుకుని తీసుకుంటే మనకు నూనె అనేది పైకి తేలాలండి. అదే మనం గుర్తుపెట్టుకోవాల్సింది. అప్పుడు మనకు మసాలా, ఉల్లిపాయ, టమాటా ఇవన్నీ కూడా బాగా మగ్గినట్టు. ఈ పర్వల్ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. హిందీలో అయితే వీటిని వీటిని పర్వల్ అని అంటారు. చాలామంది దీన్ని ఇష్టంగానే తింటారు. బెంగాలీ వాళ్ళే కాదు, మన తెలంగాణ సైడ్ కూడా చాలామంది ఇష్టంగా తింటారండి. నేనైతే ఈ కర్రీ మీకు ఫ్రై చూపిస్తున్నాను, దీని గురించి వివరణ కూడా ఇచ్చాను. ఒక ఒక వీడియో పెట్టి వివరణ కూడా ఇస్తున్నాను. అలాగే ఇప్పుడు కర్రీ కూడా మీకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ముఖ్యంగా కొంచెం వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కానీ, అలాగే అరుగుదల చాలా బాగుంటుందండి. మెయిన్ మనకి ఇమ్యూనిటీ పెరగడంతో పాటు అరుగుదల బాగుంటుంది, అలాగే హెయిర్ గ్రోత్ బాగుంటుంది, చర్మం మీద మచ్చలు ఏమీ లేకుండా చేస్తుంది. అన్నిటికీ కూడా చాలా చాలా బెస్ట్ రెసిపీ అని చెప్పచ్చు ఈ పర్వల్ కర్రీ అనేది. వీలైతే కనుక మీకు దొరికితే కనుక వీటిని కొనుక్కుని తినడానికి అయితే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన విధంగా ఎందులో అయినా సరే మీరు వండుకుని తిన్నా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. కర్రీ అనేది ఇలా దగ్గరికి అయ్యే వరకు ఉంచుకుని మీరు దింపేసుకోవచ్చు. వాటర్ లెవెల్ అనేది మీరు వేసుకోవచ్చండి. తక్కువ వేసుకుని మీరు కొంచెం స్లోగా మగ్గించుకుంటే కనుక కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. వాటర్ అనేది బాగా ఎక్కువగా అయితే వేసుకోకండి. ఇలా తక్కువ వేసుకుని బాగా మగ్గబెట్టుకుని దగ్గరికి అయ్యాక దించేసుకోవడమే. కారం, ఉప్పు, మసాలా అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. కొన్ని కొన్ని కూరలకండి మసాలా, కారం, ఉప్పు ఎక్కువ లేకుండా సమానంగా ఉంటేనే బాగుంటుంది. అలా చూసి వేసుకోండి ఫ్రెండ్స్. చాలా లేతగా ఉన్నాయండి, చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. ఒకసారి ట్రై చేయలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే లేత తెచ్చుకుని ట్రై చేయడానికి ప్రయత్నం చేయండి. కామెంట్ సెక్షన్లో మీ కామెంట్స్ నాకు తెలియపరచండి. Thank you for watching. Thank you అండి.